పదేళ్ల కేసీఆర్ పాలనలో తెలంగాణ రాష్ట్రం అప్పుల ఊబిలో చిక్కుకుందని, కొమరం భీం ఆసిఫాబాదు జిల్లాకు అభివృద్ధి విషయంలో తీవ్ర అన్యాయం జరిగిందన్న జూపల్లి కృష్ణారావు. హామీలకు గడువు కావాలి, అభివృద్ధికి వేగం కావాలి. కాగజ్ నగర్ వేదికగా ప్రభుత్వానికి స్పష్టమైన సంకేతం. ప్రజల జీవితాల్లో మార్పు రావాలంటే ప్రకటనలు సరిపోవని, భూమిపై కంపించే పనుల ద్వారానే పాలనకు అర్థం ఉంటుందని కాగజ్ నగర్ వేదిక మరోసారి గుర్తు చేసింది. పోలీస్ గౌరవ వందనంతో ప్రారంభమైన ఆదిలాబాదు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు పర్యటన ప్రభుత్వ హామీలకు గడువు నిర్ణయించాల్సిన అవసరాన్ని, అధికార యంత్రాంగం కదలాల్సిన పరిస్థితిని స్పష్టంగా చూపించింది. ఎస్పీఎం అతిథి గృహానికి చేరుకున్న మంత్రి జూపల్లి కృష్ణారావుకు జిల్లా పోలీస్ శాఖ ఘనంగా గౌరవ వందనం సమర్పించింది. అనంతరం ఆయన కొమరం భీం ఆసిఫాబాదు జిల్లా కాగజ్ నగర్ పట్టణంలోని ఎల్లాగౌడ్ తోటకు చేరుకొని అభివృద్ధి పనుల శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రజల హాజరు ప్రసంగాలు ఈ కార్యక్రమాన్ని సాధారణ శంకుస్థాపనగా కాకుండా ప్రభుత్వంపై ఆశలు, అంచనాలను వ్యక్తం చేసే వేదికగా మార్చాయి. ఆరోగ్యానికి ప్రాధాన్యతనిస్తూ విద్యకు బలమైన పునాది వేశారు. 26 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో నిర్మించనున్న 100 పడకల సామర్థ్యంతో కూడిన కమ్యూనిటీ హెల్త్ సెంటర్ భవనం వైద్య సేవలకు కీలక మలుపుగా మారనుంది. ఇప్పటి వరకు ప్రజలు అత్యవసర చికిత్సల కోసం ఇతర జిల్లాల ఆసుపత్రులపై ఆధారపడాల్సిన పరిస్థితి ఉండగా, ఈ సిహెచ్సి పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తే ఆ పరిస్థితి మారనుందని వైద్య వర్గాలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నాయి. అదేవిధంగా 2.5 కోట్లతో కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయానికి అదనపు తరగతి గదుల నిర్మాణం బాలికల విద్యకు బలమైన భరోసాగా మారనుంది. గ్రామీణ ప్రాంత బాలికలకు నాణ్యమైన విద్య అందించాలన్న లక్ష్యం ఈ నిర్మాణాలతో సాకారం కావాల్సి ఉందని విద్యావేత్తలు పేర్కొంటున్నారు. గత పాలనపై విమర్శలు, భవిష్యత్తుపై హామీలు. శంకుస్థాపన అనంతరం నిర్వహించిన బహిరంగ సభలో మంత్రి జూపల్లి చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా చర్చనీయాంశంగా మారాయి. పదేళ్ల కేసీఆర్ పాలనలో తెలంగాణ రాష్ట్రం అప్పుల ఊబిలో చిక్కుకుందని, ముఖ్యంగా కొమరం భీం ఆసిఫాబాదు జిల్లాకు అభివృద్ధి విషయంలో తీవ్ర అన్యాయం జరిగిందని ఆయన ఆరోపించారు. ఆడ వట్టివాగు ప్రాజెక్టులను పూర్తిగా నిర్లక్ష్యం చేయడం, గుండివాగుపై ఇప్పటికీ వంతెన లేక ప్రజలు ఇబ్బందులు పడటం గత పాలన వైఫల్యానికి నిదర్శనమని ఆయన వ్యాఖ్యానించారు. అర్హులైనప్పటికీ ఇళ్ల మంజూరు కోసం ఎదురు చూస్తున్న కుటుంబాలకు ఏప్రిల్ నుండి రెండో విడతలో ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తామని మంత్రి ప్రకటించారు. ఇది హామీగా కాకుండా అమలయ్యే నిర్ణయంగా మారాలని ప్రజలు కోరుతున్నారు. పట్టణ పాలనపై ఒత్తిడి, అక్రమాలపై హెచ్చరిక. కాగజ్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో అక్రమ ఆక్రమణలపై ఇది రాజీ ఉండదని ఎమ్మెల్సీ దండే విఠల్ చేసిన ప్రకటన పట్టణ పాలనలో చర్చకు దారితీసింది. హైడ్రా తరహా చర్యలతో ప్రభుత్వ భూములను రక్షిస్తామని, కబ్జాదారులపై చట్టపరమైన ఉక్కుపాదం మోపుతామని ఆయన స్పష్టం చేశారు. ఈ ప్రకటనలు ప్రజల్లో ఆశను కలిగించినప్పటికీ వాటి అమలే అసలు పరీక్షగా మారనుంది. నిధులు, నిర్ణయాలు మధ్యలో ఆగిపోతే ప్రయోజనం లేదు. కాగజ్నగర్ మున్సిపాలిటీ సమగ్ర అభివృద్ధికి ప్రతి ఏడాది 20 కోట్ల నిధులు అవసరమని ఎమ్మెల్యే హరీష్ బాబు చేసిన విజ్ఞప్తి పట్టణ ప్రజల ఆకాంక్షలకు ప్రతిబింబంగా నిలిచింది. ట్రామా కేర్ సెంటర్ కోసం స్థలం కేటాయించిన టెండర్లు పూర్తి కాని పరిస్థితి అధికార యంత్రాంగ నిర్లక్ష్యాన్ని స్పష్టంగా చూపుతోందని ఆయన పేర్కొన్నారు. మండలంలోని కాసిని డ్యాం పర్యాటక అభివృద్ధికి 1,80,00,000 రూపాయల నిధులు మంజూరు కావడం ఈ ప్రాంతానికి ఉపాధి అవకాశాలు తెచ్చే దిశగా తొలి అడుగుగా మారుతుందని అభిప్రాయం వ్యక్తమైంది.
ఇందిరమ్మ ప్రభుత్వంలో, మా కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఇటు కొమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లాలో వివిధ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు పునాది రాయి వేసుకునే కార్యక్రమం, అట్లాగే కొన్ని ఇనాగ్రేట్ చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. కొన్ని సుమారుగా 250 కోట్ల రూపాయల నిధులను కేటాయించడం జరిగింది. అది 30 పడకల నుంచి 100 పడకల ఆసుపత్రి కావచ్చు, వివిధ కార్యక్రమాలు ఉన్నాయని కూడా ఇంతకుముందు వినడం జరిగింది. ఇవి ప్రారంభం మాత్రమే, ఇంకా జరగబోయేది చాలా ఉంది, చాలా ఉంది. గత ప్రభుత్వం ఎన్ని రాష్ట్రాన్ని అప్పులు కుప్ప ఇచ్చినా కూడా గత ప్రభుత్వం పెట్టిన స్కీమ్ని ఏ ఒక్కటి క్యాన్సిల్ చేయకుండా వాటిని కొనసాగిస్తూ కొత్తగా కూడా ఈ రోజున అన్ని రకాల అభివృద్ధి సంస్థలు జరుగుతూ ఉన్నాయి. కేవలం 2 సంవత్సరాలు మాత్రమే అధికారులకు వచ్చి, ఇంకా 3 సంవత్సరాలు చేసే ఉంది, వచ్చి 5 సంవత్సరాలు చేసి ఉంది. కాబట్టి ప్రజలు దీన్ని గ్రహించి గతంలో ఒకటి అప్పులు చేయడము అప్రజాస్వామికము, అనైతికంగా రకరకాల గత ప్రభుత్వం పూర్తిగా బాధ్యతారాహిత్యంగా పరిపాలన చేసింది. ఈరోజు ఇన్ని ఇబ్బందులున్నా కూడా నిన్ననే చూసిన మీరు సమ్మక్క సారక్క దగ్గర పెద్ద ఎత్తున మనం నిర్వహించుకోవడం, అభివృద్ధి కార్యక్రమం చేయడం జరిగింది. లక్షలాది కాదు, కోట్లాది మంది భక్తులను రప్పించే ఏర్పాటు చేస్తా ఉన్నాం. ప్రజలకు అభివృద్ధి సంక్షేమ ఫలాలు ఇంకా కొన్ని అందినాయి, ఇంకా కొన్ని అందేది ఉంది. మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పని మనం చేస్తాం. Thank you.
మంత్రివర్యులు పెద్దలు జూపల్లి కృష్ణారావు గారు మరి ఆనాడు మున్సిపల్ శాఖ అధికారులకు, గౌరవ ముఖ్యమంత్రి గారికి వారందరికీ ప్రత్యేకంగా నివేదించినటువంటి పరిస్థితుల్లో మనము 5 నెలల జీతాల బకాయిలు విడుదల చేయమని కోరటం, కేవలం 1,43,00,000 రూపాయలు కేటాయించమని అడిగినప్పుడు పెద్ద మనసుతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 2 కోట్ల రూపాయలు మరి వాళ్ళ జీతాల బకాయిల కోసం కేటాయించడం జరిగింది. ఆ కేటాయించిన డబ్బులతోటి ఈ మధ్యనే పెండింగ్లో ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్యక్రమాల కార్మికుల జీతాలన్నింటినీ కూడా సంపూర్ణంగా కూడా చెల్లించినాం.
ఈ మున్సిపాలిటీని ఇంకా కూడా అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ మున్సిపాలిటీని ప్రక్షాళన చేయవలసిన అవసరం ఉన్నది. గతంలో ఏదైతే అవకతవకలు తప్పుడు నిర్ణయాలు తీసుకుని ఈ మున్సిపాలిటీని వెనుకబడేసినరో అవన్నీ కూడా రాబోయే రోజుల్లో తప్పనిసరిగా ప్రక్షాళన చేస్తాం. ఈ కాగజ్నగర్ మున్సిపాలిటీని ఒక ఆదర్శ మున్సిపాలిటీ కూడా తీర్చిదిద్దుతామని కూడా ఈ రోజున చెప్పడం జరుగుతుంది. ఆసుపత్రిని 100 పడకలుగా మరి అభివృద్ధి చేసేది, అదేవిధంగా దానికి నిధులు కూడా కేటాయించడం జరిగింది. సుమారు 20 కోట్ల రూపాయలతో ఈ రోజున ఈ కార్యక్రమానికి కూడా భూమి పూజ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా అనాదిగా ఈ కాగజ్నగర్ పట్టణం అభివృద్ధి నోచుకోక మరి ఈ రోజున ఎన్నో మౌలిక వసతులు అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఈనాడు ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి ముఖ్యంగా మున్సిపాలిటీల మీద ప్రత్యేక దృష్టి పెట్టి గతంలో ఏ ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రభుత్వం నేరుగా మరి మున్సిపాలిటీలకి నిధులు కేటాయించిన సందర్భం లేదు. కేవలం ఎస్ఎఫ్సి వచ్చిన గ్రాంట్ల ద్వారానే మరి మున్సిపాలిటీలు బతకవలసిన అవసరం. కానీ ఈనాడు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సుమారు 2700 కోట్ల రూపాయలు ఈ రోజున మున్సిపాలిటీలకి నిధులు విడుదల చేయటం, మనకు ఆంధ్ర మున్సిపాలిటీకి 18 కోట్ల రూపాయలతోటి మౌలిక వసతుల అభివృద్ధి కోసం కూడా కేటాయించడము, వాటికి టెండర్లు కూడా జరుగుతున్న పరిస్థితి మీ అందరికీ కూడా తెలియపరుస్తుంది.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.